న్యూస్ ఆలూరు చెరువులో అక్రమ తవ్వకాలు వెంటనే తవ్వకాలు ఆపాలని మేజర్ పంచాయతీ సర్పంచ్ మరియు బెంగళూరు కిషోర్ చెరువు తవ్వకాలలో మట్టిని తరలిస్తున్న ట్రాక్టర్లను అడ్డుకున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి బెంగళూరు కిషోర్ సూచించారు పంచాయతీ అనుమతి లేకుండా మట్టిని ఎలా తరలిస్తున్నారని ట్రాక్టర్ల యజమానులతో సర్పంచ్ వర్గీయుల వాగ్వాదం మట్టిని తరలిస్తున్న వారు హులేబీడు మరియు తుంబలబీడు వాసులుగా గుర్తించారు ఆరు ట్రాక్టర్లు పోలీస్ స్టేషన్కు తరలించారు

આ સામીયા સાહ તારામ ગેટી દીસતો કરો પરેશાન લેપકોની એવાં સુંડ ગટડી કો તિસ્કો મોંડી ગંડ બંડલ દીસતો ఈరోజు ఆలూరు పట్టణంలో నుంచి ఆలూరు చెరువుకు సంబంధించినటువంటి మట్టిని గత వారం రోజులుగా అనాథర ఎదుడిగా ఎవరు పర్మిషన్ తీసుకోకుండా కొంతమంది మధ్యవర్తుల దళారీలు పొలిబీడిసేనులకి తుమ్ముల బీడిశేనులకి తోలుతున్నారనేసి మా ఆలూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతులు మాకు వారి యొక్క సమస్యని వివరించడం జరిగింది ఆలూరికి సంబంధించిన చెరువు చెరువు మట్టి ఆలూరు వాళ్ళకి కాకోకుండా బయటూర్లకి దళారీలు అమ్ముతా ఉండడం తెలుసుకొని ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బందితో సహాయంతో వచ్చి దాని తర్వాత సిఐ శ్రీనివాసరావు వెంకటేశ్వర సార్ సహాయంగా వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ పోలీస్ వారి సహకారంతో వచ్చి ఈరోజు ట్రాక్టర్లు అన్ని కూడా మా పట్టుకోవడం జరిగింది ఎవరైనా కూడా కావలసి రైతులకి కావాల్సి ఉంటే వాళ్ళు ఆథరైజేషన్గా పర్మిషన్స్ తీసుకొని ఎంఆర్ఓ గారి దగ్గర కానీ ఆర్ఐ గారి దగ్గర కానీ పర్మిషన్ తీసుకొని గ్రామ పంచాయతీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేస్తే అది లీగల్ ఎవరికి సంబంధం లేకుండా మధ్యవర్తి దళారీలు కొంతమంది ట్రాక్టర్లు కొంతమంది జేసీబీలు చేసి లక్షల్లో వ్యాపారం చేస్తున్నారు కాబట్టి రైతులకి న్యాయం చేయాలనుకుంటే ఆ రైతులకు కావాల్సినటువంటి పర్మిషన్ తీసుకొని చేయాల్సిందిగా రైతులే చెప్తున్నారు ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఆలూరు ప్రజలు కూడా ఎంతో మంది హర్షిస్తున్నారు లేకపోతే ఆలూరులో నుంచి ఎవరంటే ఎవరు పక్క గ్రామస్తులు వచ్చేసి ఆలూరు ఉన్నటువంటి వనరులను రిసోర్సెస్ ని దండ తీసుకొస్తున్నారు అనేసి చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు ఈ రోజు ఈ గ్రామస్తుల సహకారంతో వాళ్ళందరినీ కూడా అడ్డుకోవడం జరిగింది వీటన్నింటిని కూడా కవర్ చేసినటువంటి మీడియా మిత్రుని కూడా ప్రత్యేక వందన తెలుపు చేస్తూ సెలవు తీసుకుంటారు ట్రాక్టర్లు ఆరు పైన దొరికే జేసీబీ వాళ్ళు దాని తర్వాత మిగతా ఇరవై ఐదు ట్రాక్టర్లు కూడా అటు నుంచి అట్టే వాళ్ళు రెండో మార్గం